హాయ్ అండి, welcome to Homelivesfamily. ఈరోజు పుదీనా రైస్ ఎలా తయారు చేయాలో చూద్దామా? స్టవ్ పైన బాండి పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకుందాము. నూనె కాగాక నూనె బాగా వేడెక్కింది. అందులో తాలింపు గింజలు, పల్లీలు వేసుకున్నాము. ఇవి బాగా వేగిపోయాక పుదీనా, పచ్చిమిర్చి, అల్లము కలిపి పేస్ట్ చేసుకున్నాను. పల్లీలు, తాలింపు గింజలు బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పుదీనా పేస్ట్ వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని పచ్చి వాసన పోయేలా బాగా వేగనిద్దాము. పుదీనా మిక్సీ పట్టేటప్పుడే ఉప్పు కూడా వేసుకున్నాం కదా. రైస్ వేసిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. పుదీనా పేస్ట్ పచ్చివాసన పోయేలా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఉడికించుకుని అన్నాన్ని వేసేసుకుందాము. పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. పిల్లలకి లంచ్ బాక్సుల్లోకైనా, మనకు ఇంట్లో కూరలు ఏమీ లేనప్పుడైనా ఇలా వేడివేడిగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి.